లేచి ఇంతసేపు ఆ కోడలు ఏడుందో ఏమో.
కోడలు
కోడలా ఏడున్నావు?
ఆ ఏందత్తా, ఎప్పుడు నన్ను రెడీ కానీ ఇంకా రెడీ అవ్వాలి, మేకప్ వేసుకునేది ఉంది. అమ్మ కొంచెం బాగానే ఉన్నా. ఆ వస్తున్నా వస్తున్నా. ఏం కావాలత్తా?
నేను లేచి ఎంతసేపు అయ్యా? కడుక్కోనికి నీళ్ళని పుల్లని పేస్టని.
అవునా, సరే సరే, ఏదో ఇస్తలే. ముసలానికి ఏం తెచ్చుకుని శాతనే కదా, అన్నీ నన్నే అడుగుతుంది.
ఏందే ఏమంటున్నావు?
ఇగో ఇది తీసుకో.
ఇంత బొగ్గ ఇది నెల రోజులకు వస్తుంది.
దీనికి తీస్తాను పారయ్య.
ఈ ఇది ఇంత ఈ రోజుకి సాలుతుంది. ఓ కోడలి పిల్ల ఇక్కడ తీసుకో. అమ్మా అమ్మా. ఏం బిడ్డ? నేను కాలేజీకి పోతా. సరే సరే సరే, మంచి చదువుకో. మీ అన్నని పిలుస్తాగో, బండి మీద తోలిస్తా. ఓ నాయనా ఇక్కడ చెల్లెలు ఇట్లా కాలేజ్ దగ్గర దింపిరా పో నాయనా.
సరేలే రా చెల్లె.
ఈరోజు రీల్స్ చేద్దాం.
కోడలి పిల్ల టైం అవుతుంది, కరువు పని పోదాం దా.
నేను ఎంత అందంగా రెడీ అయ్యాను, నా అందం అంతా పోతుంది. ఏంలే ఏంలే అత్తమ్మ, పోదాం పోదాం.
పట్టు, ఈ పట్టుకో, ఈ పళ్ళ ఎత్తుకో.
అబ్బా నా హెయిర్ స్టైల్ అంతా పోతుంది.
పోదాం పా,
రాకండి.
పోదాం పా. దా దా పోదాం పా, బీగుదాం దా. బీగు పని మొదలు పెడతాం దా.
నీకే చెప్పింది.
ఏ కోడలు ఎత్తుకుపో.
పట్టుకొని కట్ చేయక.
నేను ఎత్తుకోవాలా? నా అందం ఏంది, నేనేంది? మంచిగా ఉంటేదాని అన్నీ నా
ఏయ్, ఏయ్, కోడలా! అట్లా పోతున్నావు, ఏడికి పోతున్నావు? ఎందుకు షాద్ అవుతున్నావు? ఓ పిల్ల, ఎక్కరా, ఎక్కరా? ఈ పిల్లకి సోకుల మీద సోకుల మీద వేసే పని అంతా రాదు. చెప్తా ఇంటికి పోయిన తర్వాత చెప్తా దీని పని. ఈ పిల్ల పని మొత్తం నాకే పడ్డది. కోడలు తెచ్చుకుంటే ఈ పట్నం కోడలంతా అంతే, ఇంత పని కూడా చేయరు. కాలు మీద కాయసుకొని ఊపుకుంటా ఊపుకుంటూ ఉంటారు, సోకులు తయారవుతారు. ఏంటి కూలికి రామంటే ఫోన్ చూసుకుంటే ఏం చేస్తున్నావే నువ్వు ఇంట్లో?
అమ్మో ఇది వచ్చింది, మళ్ళీ ఏం పని చెప్తుందో ఏమో.
కుక్క పని చెప్తాది, కుక్క వచ్చింది.
అమ్మో ఇది మళ్ళీ వచ్చింది, నాకు ఇంకెన్ని పనులు చెప్తుందో ఏమో.
మంచిగా చదువుకున్నావా బిడ్డ? ఎన్ని మార్కులు వచ్చింది ఎగ్జామ్ రాస్తే నీకు?
Hundred by hundred.
అమ్మో నా కూతురికి ఇన్ని మార్కులు వచ్చాయి. ఏ కోడలా, నా బిడ్డ వచ్చింది, చదివిసుకురా. చదువుకొని చదువుకొని అలసిపోయింది.
నేను చాయ్ తీసుకురావాలా? వీళ్ళన్ని పనులు నాతోనే చేపిస్తారు. తాగొచ్చు కదా. వస్తున్నా.
నీకు ఒక్కసారి పని ఇంక ఇంత కూడా రాదమ్మా.
ఏంది నేను సోకులు తయారైతానా? నేను సోకులు తయారైతానా? నేను సోకులు తయారైతానా? నన్నే అంటారు మీరు.
నేను అత్తనే నాకెదురు మాట్లాడతావానే?
అత్తవైతే ఏంది, నేను సోకులు తయారైతానా?
ఏం చేస్తున్నారమ్మా, తినారా?
కూర్చో. ఏం బిడ్డ ఆకలైన తింటావా?
ఏం లేదమ్మా, హోటల్లో తినేసిన.
నువ్వు పక్కన బయట పోయి తింటున్నావు, ఇంట్లో కూర లేదా అన్నం లేదా?
నేను మా దోస్తుల దగ్గర తిన్నా, మా ఫ్రెండ్ గారి బర్త్డే అయితే.
పైసలు ఎవరు పెట్టుకున్నారు?
నువ్వు పిచ్చిదానా, నాకు ఎప్పుడు పైసలు పైసలు పడతావు.
పైసలు ఎవరు పెట్టుకున్నారు?
మా దోస్తు గాడు పెట్టుకున్నాడు.
సరే సరే, సంతోషం సంతోషం. కడుపు నిండా తిన్నావా నాన్న?
తిన్నా తిన్నామ్మా,
తిందురా గౌతమ్?
ఇప్పుడే తినొచ్చు నాకు ఆ హోటల్లో మా ఫ్రెండ్ గారిని పెట్టింది.
అవునా, సరే సరే. అమ్మా నాకు ఒక పని తగ్గింది.
మీ టీచర్లు బాగున్నారా అమ్మ? బాగున్నారమ్మా. నేను ఎవరైనా కొడుతుర్రా అన్న చెప్పు. నీకు ఎంతమంది దోస్తులమ్మా? నలుగురు. కొడితే నాకు చెప్పమ్మా, నేను పెద్ద మేడానికి కంప్లైంట్ ఇస్తా. మంచి చదువుకో నువ్వు, మళ్ళా గురుకుల ఎగ్జామ్ రాయి, మీ వదినలా గాకు.
అరే నీ చేతిలో పని చేయరా, కరువు పని తీసిపోతే ఇంకా పోయి వచ్చింది. ఏం పని చేయరా, చెప్పిన పని అస్సలకే చేయదు. అన్ని పనులు దాని పనులు మొత్తం నేనే చేయాలరా.
ఇంటికి వస్తే నాకు తిండి పెట్టదు, ఏం పెట్టదు, గెసి చదువుకే.
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు?
కళ్ళు కనిపిస్తలేవా నీకు? ఫోన్ చూస్తున్నా.
ఏంది నీకు మా వాళ్ళకి అన్నం పెట్ట బలిసిందా నీకు?
అమ్మా దీన్ని అమ్మ నా ముందు నన్ను కొట్టించింది అన్ని కయ్యాలు పెట్టి. అత్త అత్త ఏం చేస్తున్నావు అత్త?
లేవే అనిపిస్తలేవే, పేరు చూస్తున్నా.
తల్లి నీ కొడుకుకి ఏం చెప్పినావే?
నేనేం చెప్పినా నా పని నాకే ఉంది.
తల్లి బిడ్డ ఒకటే. దీని తల్లి వీళ్ళ సంగతి చెప్తా, మీ సంగతి చెప్పకుండా చూడండి.
పోతే పోవే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, కింద ఉన్న బెల్ని అయితే గట్టిగా కొట్టండి. పార్ట్ టూ కూడా మీకు పంపిస్తాం. మీరు మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తే మేము పార్ట్ టూ కూడా పంపిస్తాం. Thanks sir.